పొలిటికల్‌గా ఏం చెప్తాము అంటే వైసీపీ ప్రభుత్వాన్ని ఒక ఛాన్స్ ఇచ్చారు. అది వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడు మంచిగా TDP కి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఎందుకని TDP కి ఇవ్వాలంటావు?
ఎందుకు అంటే వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, కొంచెం కరప్షన్ తక్కువ. అంటే వీళ్ళతో పోలిస్తే వాళ్ళు కొంచెం తక్కువ. అందుకని కొంచెం ఏదైనా బాగుపడుతుంది అని చెప్పని అవుతుంది.
అన్న అసలు వైజాగ్ బాగుపడడం ఎవరి వల్ల కారణం?
బాగుపడదు ఎవరు, బాగుపడలేదు ఎవరి వలన.
పడింది, ఇంత డెవలప్మెంట్ అయింది అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి చేశారా, Chandrababu నాయుడు గారు చేశారా?
డెఫినెట్గా Chandrababu నాయుడు గారే చేశారు. హుదూదు వచ్చిన తర్వాత నుంచి బిఫోర్ హుదూద్ ఆఫ్టర్ హుదూద్ గానే చేశారు Chandrababu నాయుడు గారు. అది ఎవరి వల్లనూ సాధ్యపడింది ఆయన చేసి చూపించారు. అది ఇక్కడే ఉండిపోయి ఒక వారం 10 రోజులు ఇక్కడే ఉండిపోయి బస్సులో ఉండి మొత్తం మా కరెంటు వాటర్ వచ్చినంత వరకు ఇక్కడే ఉండి చేసి వెళ్ళారు. అది ఇంత డెవలప్మెంట్, ఇన్ని రోడ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అంటే కారణం ఆయనే.
అన్న మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఎంపీని భరత్ గారి నుంచో పెట్టారు, మరి ఆయన గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా ఒక చదువుకున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లో ఉంటే మంచిగానే ఉంటుంది. సో ఈయన చేయగలరన్న నమ్మకం ఉన్నది. ఈయనకి ఈసారి ఛాన్స్ ఇస్తాం మేమైతే.
అన్న మరి ఇప్పుడు పోటీగా ఆమె నుంచుంటున్నారు ఝాన్సీ గారు, దాన్ని ఆమె గురించి ఏం చెప్తారు?
నాన్ లోకల్ వాళ్ళు వచ్చేసి చదువు నిలయంలో వచ్చేసి చేస్తాను మమ్మల్ని ఏలేస్తాము అంటే మేము ఎలా కోరుకుంటాం? అది అసలు ఛాన్సే లేదు. అసలు మినిమం వైసీపీ ప్రభుత్వానికి వైజాగ్లోని ఛాన్స్ ఇచ్చేదే లేదు అసలు.
అన్న మరి భరత్ గారు లాస్ట్ ఎలక్షన్ లో ఓడిపోయారు, మరి ఈసారి ఎంత మెజారిటీతో గెలవచ్చు అంటారు?
లాస్ట్ టైం భరత్ గారు ఓడిపోయింది పెద్ద మేజర్ డిఫరెన్స్ తో అయితే ఓడిపోలేదు ఆయన. ఆయన నన్ను జేడి లక్ష్మీనారాయణ గారు అసలు మేజర్ డిఫరెన్స్ తో ఓడిపోలేదు. ఈయన ఎంవివి సత్యనారాయణ గారు గెలిచింది కూడాను ఒక 2000 ఓట్లు 3000 ఓట్ల మెజారిటీతోనే గెలిచారు. సో అది చెప్పలేము. అది
అన్న మరి ఈ వైసీపీ పాలనలో ఆయన నుంచున్నప్పుడు అక్రమాలు చేశారు అని అంటున్నారు, నిజమేనా? ఆయన అడ్డుకోవడానికి మన ఎంపీ గారు నుంచున్నారా, TDP ఎంపీ గారు?
డెఫినెట్గా ఈయన ప్రయత్నం అనేది ఈయన చేశారు. కానీ అది ఎంతవరకు అయ్యింది ఏంటన్నది తెలియదు మరి. ఎందుకంటే చాలా అక్రమాలు జరిగాయి అవి. ఇలాగలా కాదు, ఎలాగంటే ఇసుక దోపిడీ, రాత్రుల పూట బీచ్ రోడ్లో లారీలు ఇష్టానుసారంగా తిరగడాలు, బీచ్ రోడ్లోనే కాదు ప్రతి చోట అలాగే తిరుగుతున్నాయి. సో ఇంకా అది కూడా ఓన్లీ ఆయన వెహికల్స్ మాత్రమే తిరుగుతున్నాయి. ఆయన కన్స్ట్రక్షన్ ఒకటి జరుగుతుంది ఇక్కడ మన సిరిపురం దగ్గర, దానికంటూ అక్కడ ఒక సిగ్నల్ పాయింట్ ఆపేశారు డైరెక్ట్గా. ఇంకా 1 2 అని కాదు, ఇంకా చాలా చేశారు. ఋషికొండ కూడాను అలాగే చాలా మటుకు ఇచ్చేసారు. అక్కడ ఏం కడుతున్నారు ఏంటన్నది తెలీదు.
అన్న మరి ఈసారి భరత్ గారు అసెంబ్లీలోకి వెళ్ళి మన ప్రజల సమస్యలను అక్కడ తెలుపుతారా?
తెలపగలరు, ఎందుకంటే చదువుకున్నారు కాబట్టి ఒక డిప్లొమాటిక్ పొజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఏదైనా చేయగలరు అని నమ్మకం ఉన్నది మరి మాకు.
మరి ఈసారి మన కాన్స్టిట్యున్సీలో భరత్ గారికి ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
మెజారిటీ అన్నది ఎలాగ ఒక 15,000-20,000 రావచ్చు ఆయనకి మెజారిటీ అన్నది. గెలవడం పక్కా గెలుస్తారు. ఒక 15,000-20,000 మెజారిటీ రావచ్చు.
మన ప్రజల కోసం పోరాడతారా?
పోరాడతారు. ఇప్పటి వరకు ఆయన చాలా చేశారు, చేస్తున్నారు, చేయగలగరు కూడా.
అన్న, ఆయన ఓడిపోయిన తర్వాత మీ ప్రజల్లోకి వచ్చి మీ ప్రజల సమస్యలు తెలుసుకున్నారా?
తెలుసుకున్నారు, డెఫినెట్గా తెలుసుకున్నారు. ప్రతి నియోజకవర్గానికి వచ్చి ప్రజలు ఎలాగున్నారు ఏంటన్నది అది కూడా తెలుసుకున్నారు.
మరి ఈసారి కన్ఫర్మ్ అసెంబ్లీలో చూడొచ్చు ఆయన?
గెలుస్తారు. అసెంబ్లీలో కాదు, పార్లమెంట్లో చూడగలం ఆయన.
సరే.
పార్లమెంట్లోనే ఖచ్చితంగా చూడగలం ఆయన.
ఒక ముక్కలో మరి ఆయన గురించి ఏం చెప్తారన్న?
ఆయన వస్తే బాగుంటుంది, వైజాగ్ బాగుపడుతుంది. ఇప్పుడు వరకు IT కంపెనీలు ఏం కూడా రాలేదు. మాలాంటి ఇదేంటిది డిగ్రీలు చదువుకున్న వాళ్ళు, ఎంబీఏలు చేసిన వాళ్ళు అందరూ ఏంటంటే హైదరాబాద్ వెళ్ళిపోవడం, బెంగళూరు వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్ళి జాబులు చేస్తున్నారు. అదేదో ఆయన ఇక్కడ పెడితే, ఇక్కడ మంచి కంపెనీలు తెస్తే అందరూ ఇక్కడ ఇంటి దగ్గరే ఉండి చేసుకుంటారు. అదొక మంచి పని.
Thank you.